హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి అయితే ఈ వీడియో చూడండి. మా బాబు అయితే ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు, కానీ ఇంట్లోనే అన్నీ నేర్చేసుకున్నాడు.
ఇది ఏ చెప్పు.
A apple apple
A for F B B ఏది ఇక్కడ ఉంది? B for B.
ball
C ఇది ఇది C. C for
P P cat
D. D ఏది ఇక్కడ ఉంది? D. D for
dog
E for ఇక్కడ ఈ ఉంది. E for
elephant
F. F
fish
G for
cat
H for
Annu Annu
H for H. I I for I I for
pink
J for ఇది J.
local
Okay, joker. K for
kite
L for lion.
Elephant lion lion ఏమంది అంతే.
M ఇప్పుడు ఎం. ఎం ఫర్
మా మాటు
మ్యాటా? ఓకే
మాటు మాటు
ఓకే ఎం. ఇప్పుడు ఓ. ఓ ఫర్
ఓ ఓ
అవులా. ఇప్పుడు పి. పి ఫర్
పాయత్తు
ప్యారెట్. ఇప్పుడు క్యూ. క్యూ ఫర్ ఇది క్యూ. క్యూ ఫర్
కీను గీజ్
క్వీనా? ఓకే. are. ఇప్పుడు R. R for
ఆఫీసు
rabbit. ఇంకా ఎస్. నెక్స్ట్ ఏంటిది? ఎస్. ఎస్ ఫర్
టిప్పు టిప్పు
షిప్. ఓకే, గట్టిగా చెప్పు. షిప్.
టిప్పు నీళ్ళు పోతాయి.
ఎక్కడ పోతుంది షిప్?
టిప్పు నీళ్ళు పోతాయి.
వా నీళ్ళల్లో పోతుందా? ఓకే.
నీళ్ళు పోతాయి.
ఇప్పుడు టీ. ఎస్ తర్వాత ఏంటిది? T. T for tiger.
tiger
Tiger ఎట్లా అంటది?
అంతే.
ఇప్పుడు U. U for U.
tiger చూద్దాం.
U for U for V.
tiger అమ్మాయి
V for
మేయను మేయను మేయనే.
వయలినా? ఓకే. ఇప్పుడు డబల్యూ. వి తర్వాత డబల్యూ. డబ్ల్యూ ఫర్
మాచు మాచు
వాచ్ ఎక్కడ పెట్టుకుంటాం?
మాకు చేతికి పట్టుకోవాలి.
ఓకే.
ఇది మా డబ్ల్యూ మాకు.
ఇప్పుడు డబ్ల్యూ తర్వాత X. X for
కిప్ప కిప్పటు కిప్పై
X for ఏంటిది?
కిప్పై
X for xylophone.
Telephone.
తర్వాత Y. Y for
E X
yak. Okay, yak ఎలా ఉంటుంది తెలుసా నీకు? వై తర్వాత ఏంటిది? జెడ్.
Z D
Z for
D P
giraffe కాదు, జీబ్రా.
D B N A B T
కన్నయ్యకి అన్నీ వచ్చినాయి.
ఇంకా కలర్స్ అండ్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవి కూడా చెప్తాడు మా బాబు.
ఇంకొన్నాయి
ఇంకా నెక్స్ట్ వీడియోలో అది పోస్ట్ చేస్తాను. Like, share and subscribe.
ఇంకొ.